మన గ్రంథాలయానికి అధ్యక్షులుగా పనిచేస్తూ వేముల శ్రీనివాస్ గారితోని పాఠశాలలో చదువుకున్న మిత్రుడు, ఈ గ్రామ నివాసి వంగ రవి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వంగ రవి, ఈ గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్నాను. Mulkanoor Praja Grandhalayam నమస్తే తెలంగాణ ఆధ్వర్యంలో ముల్కనూరు సాహితీ పీఠాన్ని ఒక 5 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి మా మిత్రులు శ్రీనివాసులు గారు వారికి ఉన్నటువంటి పఠనాసక్తి కావచ్చు, సాహిత్యం పట్ల మక్కువ కావచ్చు, దానితోని అంతరించిపోతున్నటువంటి ఈ కథలను కానీ, చిన్న చిన్న కథలను కానీ, రచయితలను కానీ మళ్ళీ వెలుగులోకి తీసుకురావాలి, దానికి పునర్వైభవాన్ని తీసుకురావాలని ఒక మంచి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేముల శ్రీనివాసులు మా మిత్రులు మరియు గ్రామ మాజీ సర్పంచ్ గారు కొమరయ్య గారు, ఇతర మా Mulkanoor Praja Grandhalayam మెంబర్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి కథ రచయితలకు, రచయిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక 5 సంవత్సరాల క్రితమే ఇది మొదలైంది. వాస్తవానికి ఇది ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇది ఈ Mulkanoor Praja Grandhalayam నమస్తే తెలంగాణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కథలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ స్థాయిలో వెళ్ళినాయి. దాని అందరికీ అందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాన్ని మీరు మరింత కథలతో కథా రచనలు చేసి ప్రోత్సహిస్తారని చెప్పి ఆశిస్తూ, తప్పకుండా నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి కథను నేను కూడా చదివిన. ఆ కథను చదివినప్పుడు నిజంగా నాకు దుఃఖం వచ్చినంత పని అయింది, అంత బాగా ఉంది. ఆ అమ్మాయిని కనపడనీయకుండా అమ్మాయిని లాస్ట్కు ఏదో అసలు ఏంది అని ఎందుకు కనపడనిస్తారు అని చూస్తే ఆ అమ్మాయి అసలు ఒక ఎముకల గూడు లాంటి ఆమె, ఆ అమ్మాయి అంటే అట్లాంటి కథ.